Akhanda two సినిమాకు సంబంధించి ఇప్పటికే ఒకటికి రెండు పాటలు వచ్చాయి. మరో రెండు టీజర్లు కూడా ఎప్పుడో రిలీజ్ అయ్యాయి. తాజాగా నిన్న akhanda two సినిమా trailer కూడా వచ్చేసింది. టీజర్లు, పాటలు, ట్రైలర్ ఇవన్నీ చూసిన తర్వాత akhanda two సినిమాపై నా ఒపీనియన్ ఏంటి? ఈ సినిమా హిట్ అవుతుందా లేదా? సింహ, లెజెండ్, అఖండ అంటూ వరుసగా హ్యాట్రిక్ కొట్టిన బోయపాటి Balayya గార్ల కాంబినేషన్ మరోసారి కూడా మ్యాజిక్ చేస్తుందా, లేక ఈసారి మాత్రం బొక్క బోర్లా పడుతుందా? నాలుగేళ్ల క్రితం వచ్చిన అఖండ సినిమాకు దీని సీక్వెల్ అయిన akhanda two సినిమాకు తేడాలేంటి? అఖండ సినిమాకు ఉన్న ప్లస్లేంటి, akhanda two సినిమాకు ఉన్న మైనస్లేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా akhanda two సినిమా ట్రైలర్ ఎలా ఉందన్న వివరాల్లోకి వెళ్దాం. ట్రైలర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే Balayya మార్కు సీన్లకు, అఖండ మార్కు డైలాగులకు, బోయపాటి మార్కు మాస్ సీన్లకు ఈ akhanda two సినిమాలో ఏ మాత్రం లోటు లేవన్న విషయం అయితే తెలిసిపోతుంది. చాలా చాలా గ్రాండియర్గా ఈ సినిమాను తెరకెక్కించారు. డైలాగులు కూడా బాగానే పేలాయి. ప్రస్తుతం ఉన్న సోషల్ ఇష్యూస్ను కూడా టచ్ చేస్తూ రాసుకున్న డైలాగులకు మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇక ఫస్ట్ పార్ట్లో ఉన్న తల్లి సెంటిమెంట్ను ఈ సీక్వెల్లో కూడా కొనసాగించినట్టుగా అర్థమైపోతుంది. బహుశా ఈ సీక్వెల్లో తల్లి క్యారెక్టర్ను ఇంతటితో ముగించే ఛాన్సులు ఎక్కువగానే ఉన్నాయి. అదే సమయంలో ఫస్ట్ పార్ట్లో కనిపించిన చిన్నపిల్ల క్యారెక్టర్లో ఇప్పుడు కాస్త యంగ్ గర్ల్ కనిపిస్తుంది. ఆ అమ్మాయి చుట్టూ కూడా సెంటిమెంట్ సీన్లను రాసుకున్నట్టున్నారు. మంచు కొండల్లో విలన్లతో Balayya చేసే ఫైటింగ్ సీన్ను కూడా మీరు ట్రైలర్లో చూసే ఉంటారు కదా, బహుశా అది ఇంటర్వెల్ సీన్ అయి ఉండవచ్చు. ఆ పాపను చంపేందుకు ఆది పినిశెట్టి వస్తే ఆ పాపను రక్షించేందుకు అఖండ అక్కడ ప్రత్యక్షం అవుతాడన్నట్టుగా సీన్లు కనిపిస్తున్నాయి. టెర్రరిస్టులు, కుంభమేళా ఎపిసోడ్లు, అతీంద్రియ శక్తులు, భూత పిశాచాలన్నింటినీ చూస్తుంటే ఈసారి సినిమా స్కేల్ను పెంచి మంత్రతంత్రాలను కూడా ఈ సినిమాలో బాగానే వాడినట్టుగా కనిపిస్తుంది. Balayya మార్కు డైలాగులకు, ఎలివేషన్లకు తమన్ మార్కు బీజిఎం కూడా యాడ్ అయ్యి బోయపాటి మార్కు మాస్ మసాలా స్టోరీని కనుక కరెక్ట్గా ప్రజెంట్ చేస్తే akhanda two సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, బ్లాక్ బాస్టర్ విజయాన్ని సాధిస్తుంది. కానీ ఇక్కడే కొన్ని అనుమానాలు, కొన్ని మైనస్ పాయింట్లు akhanda two సినిమాకు ఇబ్బందికరంగా మారాయి. అవేంటనేది ఒక్కొక్కటిగా వరుసగా చెప్పుకుందాం. akhanda two సినిమాకు ఇబ్బందికరంగా మారిన మొట్టమొదటి అంశం రొటీన్ స్టోరీ, రొటీన్ ఫార్ములా. నాలుగేళ్ల క్రితం వచ్చిన అఖండ సినిమా కథను ఏపీలోని ఓ మారుమూల జిల్లాలో జరిగే స్టోరీగా చూపించారు. ఆ కథకు ఓ నకిలీ పీఠాధిపతికి లింక్ పెట్టి మరీ కథను రాసుకున్నారు. శ్రీకాంత్ గారిని విలన్గా తెచ్చిపెట్టుకున్నారు. బాలీవుడ్ నుంచి ఓ కొత్త విలన్ను తెచ్చిపెట్టారు. తల్లి సెంటిమెంట్, పాప సెంటిమెంట్ను పెట్టి కథను రక్తి కట్టించారు. అయితే ఇవన్నీ కూడా అఖండ సినిమాకు ప్యాడింగ్లా పనికొచ్చాయి తప్పితే ఈ కథ వల్లనే అఖండ సినిమా హిట్ అవ్వలేదు. నాలుగేళ్ల క్రితం అఖండ అనే సినిమా హిట్ అవ్వడానికి మూడే మూడు కారణాలున్నాయి. అందులో మొట్టమొదటిది అఘోరా క్యారెక్టర్లో Balayya మార్క్ యాక్షన్ సీన్లు. ఇక రెండోది అఘోరా క్యారెక్టర్లో ఆయన హిందూ మతం గురించి చెప్పిన డైలాగులు. ఇక మూడోది తమన్ మార్క్ బీజియం. ఈ మూడు అంశాల వల్లే అఖండ అనే సినిమా ఆనాడు హిట్ అయింది. హిందూ మతం గురించి Balayya వంటి స్టార్ యాక్టర్ నోట వచ్చిన డైలాగుల వల్ల హార్డ్ కోర్ హిందూ జనాలంతా ఆ సినిమాకు ఫ్యామిలీతో సహా క్యూ కట్టారు. అయితే ఇప్పుడు akhanda two సినిమా విషయంలో వచ్చిన సమస్య ఏంటంటే ఆల్రెడీ Balayyaను అఘోరా అవతారంలో జనాలు చూసేశారు. అఘోరా క్యారెక్టర్లో Balayya ఏం చేయగలడు, ఆయన ఎంత శక్తిమంతుడు అన్న విషయాలన్నీ కూడా ప్రేక్షకులకు బాగా తెలుసు. ఫైట్ సీక్వెన్స్లు ఎలా ఉంటాయో కూడా తెలుసు. అంతెందుకు, అఘోరా క్యారెక్టర్ సినిమాలో ఎప్పుడు వస్తుంది అన్నది కూడా సాధారణ సినీ ప్రియులు పక్కాగా చెప్పేస్తారు. మొదటి పార్ట్లో ఉన్న సెంటిమెంట్ సీన్లే సెకండ్ పార్ట్లోనూ కంటిన్యూ అవుతున్నాయి. ఫస్ట్ హాఫ్లో మురళీకృష్ణ క్యారెక్టర్కు స్కోప్ ఉంటుంది. సెకండ్ హాఫ్ అంతా అఘోరా క్యారెక్టర్ రెచ్చిపోతుంది. రొటీన్ సెంటిమెంట్ సీన్లు, ఊహకు అందేలా కథా కథనం, ఇవే akhanda 2 సినిమాకు మేజర్ మైనస్ పాయింట్లుగా కనిపిస్తున్నాయి. అఖండ సినిమాలో కూడా రొటీన్ కథే కావచ్చు, కానీ అఘోరా క్యారెక్టర్లో Balayyaను జనాలు మొట్టమొదటిసారి చూసి థ్రిల్ ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఈ సినిమాలో అదే థ్రిల్ కొనసాగాలంటే అఘోరా క్యారెక్టర్లో Balayya చేత అద్భుతాలను క్రియేట్ చేయించాలి, ఇంకాస్త పవర్ఫుల్గా చూపించాలి. కథలో కూడా కాస్త దమ్ము ఉండాలి. సనాతన ధర్మం గురించి పదే పదే చెప్తున్నా కథలో దమ్ము లేకపోతే హిందువులు కూడా ఈ సినిమాను మోయలేరు, ప్రమోట్ చేయలేరు. చూడాలి మరి ఈ సీక్వెల్లో Balayyaను బోయపాటి ఎలా చూపించబోతున్నారో అన్నది. ఇక akhanda 2 సినిమాకు ఇబ్బందికరంగా మారిన రెండో అంశం డైలాగులు. akhanda 2 సినిమా ట్రైలర్లో కొన్ని డైలాగులను అయితే రివీల్ చేశారు. అవి వినడానికి బాగానే ఉన్నాయి. సనాతన ధర్మం గురించి Balayya పేల్చిన డైలాగులు కూడా బాగున్నాయి. కానీ ఈ ట్రైలర్లో వచ్చిన డైలాగుల కంటే కూడా నాలుగేళ్ల క్రితం అఖండ సినిమాలో అఘోరా క్యారెక్టర్లో Balayya చెప్పిన డైలాగుల్లోనే పదును ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పెండం పెడతాము. దేవుడిని కరుణించమని అడుగు, కనిపించమని కాదు. బోత్ are not same అంటూ Balayya పేల్చిన డైలాగుల్లో ఉన్నంత ఇంటెన్సిటీ అయితే ఈ ట్రైలర్లో వచ్చిన డైలాగుల్లో వినిపించలేదు. బహుశా సినిమాలో ఉండే డైలాగుల్లో పదును ఎక్కువ ఉండొచ్చేమో. Balayya సినిమాలకు డైలాగులే ప్రధాన బలం. అందులోనూ సీక్వెల్ కాబట్టి మొదటి పార్ట్తో ఖచ్చితంగా పోలికలు వస్తాయి. డైలాగుల్లోనూ యాక్షన్ సన్నివేశాల్లోనూ మొదటి పార్ట్తో పోల్చితే ఏమాత్రం తక్కువగా ఉన్నా సినిమా రిజల్ట్ ఆశించిన రీతిలో ఉండదు. ఇక akhanda 2 సినిమాకు ఇబ్బందికరంగా మారిన మూడో అంశం ఈ సినిమా స్కేల్ పెరగడం. ఫస్ట్ పార్ట్లో కథ ఏపీలోని ఓ మారుమూల ప్రాంతంలో జరుగుతుంది. కానీ ఈ సెకండ్ పార్ట్లో మాత్రం కుంభమేళా అంటున్నారు, టెర్రరిస్టులు అంటున్నారు, పాకిస్తానో చైనా దేశం నుంచో థ్రెట్ అన్నట్టుగా చూపిస్తున్నారు, ఉగ్ర దాడులను కూడా చూపిస్తున్నారు. వీటన్నిటిని కథలో కరెక్ట్గా సెట్ చేయాల్సి ఉంటుంది. ఒక ఇష్యూని హైలైట్ చేయడానికి ప్రయత్నించే క్రమంలో మరో ఇష్యూ ట్రాక్ తప్పే ప్రమాదాలు లేకపోలేదు. ఆడియన్స్కు ఏ ఇష్యూ కనెక్ట్ అవుతుందన్నది కూడా చెప్పలేని సిచ్యుయేషన్. వీటితో పాటుగా కథలో సెంటిమెంట్ సీన్లు ఇవన్నీ కూడా కథను కలగాపులగం చేసే ప్రమాదం లేకపోలేదు. ఇక akhanda 2 సినిమాకు ఇబ్బందికరంగా మారిన నాలుగో అంశం ఆడియన్స్ ప్రియారిటీ. నాలుగేళ్ల క్రితం అఖండ సినిమా వచ్చినప్పుడు ఓటీటీలు అప్పుడప్పుడే జనాల్లోకి నెమ్మదిగా ఎక్కుతున్నాయి. ఇతర భాషా సినిమాలను చూసి వాటిని ఆస్వాదించడం అప్పుడప్పుడే మొదలైన కాలం ఇది. కరోనా లాక్డౌన్ అయిపోయిన తర్వాత థియేటర్లకు అసలు జనాలు వస్తారా లేదా అన్న అనుమానంలో ఉండగానే అఖండ సినిమా వచ్చింది. కంటెంట్ కూడా బాగుండటం, Balayya మార్కు సినిమా కావడంతో జనాలు పోటెత్తారు. అయితే ఈ నాలుగేళ్ల కాలంలో జనాల మైండ్ సెట్ మారిపోయింది. ప్రేక్షకులు కథలో కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. ఎంత పెద్ద సినిమా అయినా సరే, ఎంత పెద్ద హీరో సినిమా అయినా సరే కథలో కొత్తదనాన్ని చూపించకపోతే రెండో రోజు దాకా కూడా ఆడియన్స్ ఆగటం లేదు. ఈవినింగ్ షో నుంచే ప్రభావం క్లారిటీగా కనిపిస్తుంది. రొట్ట రొటీన్ సినిమాలను జనాలు ఆదరించడం మానేస్తున్నారు. రొటీన్ మాస్ మసాలా సినిమాలు కూడా థియేటర్ల వద్ద పెద్దగా ఆడటం లేదు. అలాగని డివోషనల్ కంటెంట్ ఎలా ఉన్నా సరే పట్టించుకోవడం లేదనడానికి కూడా వీల్లేదు. మొన్నే మధ్యనే జటాధర సినిమా వచ్చింది. క్లైమాక్స్లో శివుణ్ణే చూపించారు, కానీ సినిమా అడ్డంగా బోల్తా కొట్టేసింది. జనాలు అస్సలు మెచ్చలేదు. సో జనాలు కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. పనిలో పనిగా కరెక్ట్గా తీయాలని కూడా కోరుకుంటున్నారు. లాజిక్లను కూడా వెతుకుతున్నారు. ఇటీవల కాలంలో ఎన్నెన్ని పెద్ద పెద్ద సినిమాలు అటర్ ఫ్లాప్ అయ్యాయో, డిజాస్టర్లుగా మిగిలాయో లెక్కలను ప్రత్యేకంగా తీయాల్సిన పనే లేదు. అయితే akhanda 2 సినిమా ట్రైలర్ను చూస్తుంటే కొత్తదనం అయితే మచ్చుకైనా కనిపించడం లేదు. అది Balayya అభిమానులు కూడా అంగీకరించే వాస్తవం. Same to same Akhanda cinema trailer లాగానే ఉంది కదా, అఖండ సినిమానే కొత్త స్క్రీన్ ప్లేతో చూస్తున్నట్టుగా సినిమా ఉంటుందేమో అని అంటే Balayya సినిమాలో కొత్తదనాన్ని ఎవరూ ఆశించరు. Balayya సినిమాలు ఇలాగే ఉంటాయి, ఇలా ఉంటేనే అభిమానులకు మాస్ ప్రియులకు నచ్చుతాయి అంటూ Balayya అభిమానులే రివర్స్లో చెప్తుంటారు. అయితే ఈ వాదనల్లో నిజమెంత? మారిన ట్రెండ్ పరిస్థితులన్నీ ఇతర హీరోల సినిమాలకైనా Balayya సినిమాలు మోస ధోరణిలో ఉన్న, రొటీన్గా ఉన్న ఫస్ట్ హాఫ్లో ఒక హీరో, సెకండ్ హాఫ్లో మరో గెటప్లో కనిపిస్తూ సినిమాలను తీస్తే వాటిని సాధారణ సినీ జనాలు ఆదరిస్తారా లేదా అన్నది డిసెంబర్ ఐదో తారీఖుతో తేలిపోబోతుంది. ఒకవేళ akhanda 2 సినిమా కథ కనుక రొటీన్గా ఉన్నా, పాత సినిమాలు నడిచినట్టే సేమ్ ట్రాక్లో కథ నడిచినా ఆ సినిమా హిట్ అయితే కనుక, కలెక్షన్ల వర్షం కురిస్తే కనుక Balayya గారు సినీ ఇండస్ట్రీలో అరుదైన వ్యక్తిగా మిగిలిపోవటం ఖాయం. మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి మహేష్ బాబు సినిమాల వరకు, విజయ్ దేవరకొండ సినిమాల దగ్గర నుంచి నాగ చైతన్య సినిమాల వరకు రొటీన్ కథలతో సినిమాలు తీస్తే ప్రేక్షకులు డిజాస్టర్లుగా మిగులుస్తున్నారు. అదే రొటీన్ కథతో Balayya వస్తే మాత్రం ఆ సినిమా హిట్ అయితే మాత్రం Balayyaకు వేయాల్సిందే ఎన్ని వీరతాళ్లైనా. నా అంచనా ఏంటంటే కథ రొటీన్గానే ఉంటుంది, ప్రిడిక్టబుల్గా స్క్రీన్ ప్లే అంతా ఉంటుంది. ఫస్ట్ క్యారెక్టర్ ఎప్పుడు డల్ అయిపోతాడు, సెకండ్ క్యారెక్టర్ ఎప్పుడు ఎంట్రీ ఇస్తుంది, డైలాగులు ఎలా ఉంటాయి, యాక్షన్ ఎపిసోడ్లు ఎలా ఉంటాయి అన్నది ట్రైలర్ని చూస్తేనే అర్థమైపోతుంది. అయితే కథ అంతా రొటీన్గా ఉన్నా Thaman mark B G M, Balayya mark ఎలివేషన్లు, అఘోరా క్యారెక్టర్ నుంచి పంచ్ డైలాగులు, సనాతన ధర్మానికి సంబంధించిన సీన్లు ఎలివేట్ అయితే కనుక ఆ సీన్లు ఫ్యాన్స్కు, మాస్ ప్రియులకు, హిందూ జనాలకు నచ్చితే కనుక అఖండ సినిమా మాదిరిగానే ఈ సీక్వెల్ కూడా హిట్ అవుతుంది. అఖండ సినిమాలా ఉందన్న టాక్ వచ్చినా కూడా ఈ సినిమా హిట్ అయి తీరుతుంది. ఫస్ట్ పార్ట్తో పోల్చితే సెకండ్ పార్ట్ను ఏ విషయంలోనూ తక్కువ కాకుండా చూసుకుంటే చాలు, సినిమా హిట్ అవటం ఖాయం. మరి బోయపాటి శ్రీను ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనేది చూడాల్సి ఉంది. ఇదండి akhanda 2 సినిమా గురించిన వివరాలు. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉండే ఛాన్స్ ఉంది అన్న అంశానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.